హలో
అయ్యా నమస్కారం సార్, నా పేరు వీరరాఘవరెడ్డి. కొత్త సెక్షన్ BNSS ఏదైతే ఉందో ఆ సెక్షన్ ప్రయోగించి కలెక్టర్ గారిని అదుపులోకి తీసుకున్నామండి. నోటీస్ ఇచ్చి
బాబు, నీ సెక్షన్లో అవన్నీ పక్కన పెట్టాయా? నువ్వు 154 ప్రకారం సిఆర్పిసి ఇప్పుడు నాకేమైనా రిపోర్ట్ ఇచ్చావా?
ఎవరన్నా ఇక్కడ పంపిస్తే ఈ పిటిషన్స్ కూడా ఇస్తాం, కలెక్టర్ గారిని కూడా అప్పచెప్తామండి. ఇక్కడ అప్పచెప్పి వస్తామండి మేము. మీరు ఒబే చేస్తారా చేయరా సార్?
నీ సెక్షన్లో అవన్నీ మడిచి పెట్టుకుని నేను వస్తున్నాను ఇప్పుడు, నీకు అక్కడే ఉండు, నేను వస్తాను. హలో
అయ్యా నమస్కారం సార్, నా పేరు వీరరాఘవరెడ్డి సార్, భీమవరం సబ్ ఇన్స్పెక్టర్ గారా?
చెప్పండి. భీమవరం సిఏనండి.
భీమవరం CI గారా? అయ్యా తమరి నెంబర్ కంట్రోల్ రూమ్ నుంచి తీసుకున్నాం సార్.
అవునండి, చెప్పండి.
ఇది ఒక కొన్ని నేరాలకు పాల్పడినందుకు గాను సి నాగరాణి గారని డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారిని పార్టీ ఆఫ్ BNSS పాత సెక్షన్ 43 CrPC memorandum ఇచ్చి అరెస్ట్ చేసామండి.
ఎవరినండి?
డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారినండి. ఆవిడ కలెక్టరేట్లో ఉన్నారు. ఒకవేళ తమరు మరి ఎవరినైనా పంపిస్తే మేము ఆ ఫిర్యాదు ఆవిడని అప్పచెప్పేసి మీకు అన్ని ఎవిడెన్స్ కావాలంటే ఇస్తాం సార్.
అర్థం కాలేదు మీరు చెప్పింది.
సార్ 40 కొత్త సెక్షన్ BNSS ఏదైతే ఉందో ఆ సెక్షన్ ప్రయోగించి కలెక్టర్ గారిని అదుపులోకి తీసుకున్నామండి, నోటీస్ ఇచ్చి.
మీరెవరండి?
నా పేరు వీర రాఘవ రెడ్డి అండి, రామరాజ్యం ఫౌండర్ అండి నేను.
ఏదండి?
రామరాజ్యం ఫౌండర్ సార్ నేను.
మీరు ఎలా తీసుకుంటారు?
మరి ప్రైవేట్ అరెస్ట్ అని చెప్పి సెక్షన్ 40 చెప్తుంది కదండి BNSS, పాత సెక్షన్ 43 CrPC ఉంది కదండి.
అవును, మీరెవరండి మీరు తీసుకోవడానికి, అదుపులో తీసుకోవడానికి?
ఒకసారి మీరు ఆ సెక్షన్ చదవండి సార్, 40 ఆఫ్ BNSS చదవండి సార్ ఒకసారి.
మా సెక్షన్ మాకు తెలుసు కానీ మీకు చెప్పవసరం లేదు, కానీ మీరు ఎవరంటున్నాను.
అసలు ఏం ఇబ్బంది ఏమీ లేదు సార్. ఒకవేళ మీరు కస్టడీలోకి మీరు తీసుకోకపోయినా మీరు మీ మీద కూడా మేము కేసు ఫైల్ చేసుకుంటాం సార్, ఇబ్బంది ఏమీ లేదు సార్. మీరు ఆవిడ కూడా పబ్లిక్ సర్వెంట్స్ అండి. మాకు 21 IPC ప్రకారంగా కలెక్టర్ గారు కానీ మీరు కానీ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా కానీ ప్రధానమంత్రి కానీ మీరు అందరూ మాకు పబ్లిక్ సర్వెంట్స్ అండి. మీరు మాకు 154 CrPC కొత్త చట్టం మీకు వచ్చేటువంటి ఏదైతే కాగ్నిజబుల్ అఫెన్స్ ఉందో మీకు రిపోర్ట్ వచ్చినప్పుడు మీరు కేసు కట్టడం మీ బాధ్యత అండి.
అవును,
లలిత కుమారి కైండ్లీ అండి
నువ్వేమన్నా ఇప్పుడు నాకు రిపోర్ట్ ఇచ్చావా బాబు? నీ సెక్షన్లో అవన్నీ పక్కన పెట్టాయా? నువ్వు 154 ప్రకారం సిఆర్పిసి ఇప్పుడు నాకేమైనా రిపోర్ట్ ఇచ్చావా?
మీకు ఇంటిమేట్ చేస్తున్నాం సార్, మీకు ఫోన్ చేసి చెప్తున్నాం సార్, మా దగ్గర రిపోర్ట్ రెడీగా ఉంది.
ఇంటిమేషన్ 154, ఇంటిమేషన్కి 154కి సంబంధం ఏంటి?
మేము 100కి డయల్ చేస్తే మీ నెంబర్ ఇచ్చారండి వాళ్ళు. మీరు మీరు ఇస్తే, మీరు ఎవరన్నా ఇక్కడ పంపిస్తే ఈ పిటిషన్స్ కూడా ఇస్తాం, కలెక్టర్ గారిని కూడా అప్పచెప్తామండి.
ఓకే,
ఇక్కడ అప్పచెప్పి వస్తామండి మేము.
మేము ఎందుకు పంపిస్తాం అక్కడికి?
అంటే మరి ఎవరు సార్?
154 CrPC ప్రకారం ఏదైనా ఉంటే పోలీస్ స్టేషన్కి వచ్చి ఇవ్వాలి.
కాదు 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 సార్, కాదు సార్, 43 CrPC ఏదైతే ఉందో దీన్ని 43 వినండి సార్, 43 CrPCలో మేము
40 ప్రకారం చేయాలి అంటే దానికి బాబు నువ్వు 40 ఒకసారి చదువుకోయా బాబు ఫస్ట్. నువ్వు
నేను చదివాను సార్. నేను సుప్రీంకోర్టులో కూడా ఆర్గ్యుమెంట్ చెప్పి వచ్చాను సార్.
చదువుకో ముందు చదువు ఒకసారి.
నేను సుప్రీంకోర్టులో కూడా ఆర్గ్యుమెంట్ చెప్పి వచ్చినాను సార్.
నువ్వు సెక్షన్ ఏముందో కూడా చూడు.
ప్రైవేట్ అరెస్ట్ అండి. మా
ప్రైవేట్ అరెస్ట్ ఎవడు పడితే ఆడు చేయడానికి ఉండదు ప్రైవేట్ అరెస్టు.
కళ్ళ ముందు మహాత్మా, మా కళ్ళ ముందు నేరం జరిగినప్పుడు మేము సాక్షులుగా ఉన్నప్పుడు అది తీసుకుని పోలీసులకు అప్పచెప్పడం మా బాధ్యత. ఒకసారి మీ చేతికి వచ్చి
ఏ నేరం జరిగింది నీ కళ్ళ ముందు?
అది disobey the direction of law అండి. ఆవిడ చేయాల్సిన పని చేయలేదండి కలెక్టర్ గారు.
అదేం నేరం అది?
166 పాత IPC వస్తుందండి.
అవును, ఏం నేరం అది?
ఏమండి ఈ తణుకు అని చెప్పేసి తణుకు దగ్గర తేతల గ్రామం దగ్గర అయ్యా.
ఏమి నేరం బాబు? నేను చెప్పేదేనండి, మీరు సెక్షన్లు చదువుకునేటప్పుడు దాంట్లో సుప్రీంకోర్టులో వాదించే ఎక్కడ ఎవడైతే ఒక వ్యక్తి నాన్ బెయిలబుల్ 7 సంవత్సరాల కంటా ఎక్కువ శిక్ష విధించగలిగినటువంటి నేరాలు ఎవడైతే రోడ్డు మీద ఎవరినో మర్డర్ చేసేయడమో లేకపోతే ఎవరినో రేప్ చేసేయడమో చేస్తారు కదా పబ్లిక్ దొంగలు, అటువంటి వాళ్ళ గురించి పబ్లిక్ కి నేరస్తుల్ని అవసరమైతే ప్రైవేట్ వ్యక్తులు పబ్లిక్ కూడా అరెస్ట్ చేయొచ్చు అని అంటారు. మీరు సెక్షన్ చదువుకున్నప్పుడు క్లియర్ గా చదవాలి, దాంట్లో చదివితే ఉంటది. మీరు హెచ్చేసి సీఎంని అరెస్ట్ చేసేయడానికి, కలెక్టర్ని అరెస్ట్ చేసేయడానికి, ఎస్పీని అరెస్ట్ చేసేయడానికి ఇవ్వాలి ఆ సెక్షన్ మీకు.
అయితే మహాత్మా, అయితే ఒకసారి ఒకసారి ఒకసారి
దొంగల్ని చెప్పేదేనండి, మర్డర్ చేసే వ్యక్తి లేకపోతే రేప్ చేసే వ్యక్తి రోడ్డు మీద పారిపోతున్నప్పుడు అతనికి పోలీసులు వచ్చే టైం ఉండదు కాబట్టి అక్కడ ఎమర్జెన్సీ టైంలో పబ్లిక్ అయినా సరే అరెస్ట్ చేయడానికి పెట్టారు. అంటే 7 సంవత్సరాల కన్నా ఎక్కువ నేరం విధింపదగిన నేరాలు పబ్లిక్ కళ్ళ ముందు చేస్తే అప్పుడు చేయొచ్చు. మీరు అటువంటి వాళ్ళని ఎవరన్నా పట్టుకుంటే చెప్పండి, నేను వచ్చేస్తాను ఇప్పుడే, వాళ్ళని అరెస్ట్ చేసుకుంటాను.
అయ్యా, మీరు చెప్పింది విన్నా, మీరు చెప్పింది విన్నాం కదా సార్, మీరు చెప్పింది విన్నాం కదా, మీరు చెప్పింది విన్నాం కదా.
అంతేగాని ఇది తీసుకొచ్చి
ఇప్పుడు మా మాట వినండి.
చెప్పండి.
ఇప్పుడు ఏదైతే కాగ్నైజబుల్ అఫెన్స్ ఏమో 154 CrPC అండి, నాన్ కాగ్నైజబుల్ ఏమో 155 CrPC అండి. ఈ రెండింటి మీద Lalit Kumari versus UP government ఒక ఈ కేసులో సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ పాస్ చేసింది. ఓ 90 పేజీలు 100 పేజీలు జడ్జిమెంట్ ఉంటుందండి. మేము అరెస్ట్ చేసిన వ్యక్తి కాగ్నైజబుల్ అఫెన్స్ పాల్పడినా నాన్ కాగ్నైజబుల్ కు పాల్పడినా ఆ వ్యక్తి బెయిల్ ఇవ్వదగింది అంటే ఇక్కడ మేము కుట్రపూరితంగా ఈ నేరం చేశారని ఆరోపిస్తున్నామండి మేము. ఒకవేళ అది కుట్రపూరితంగా అంటే 120B కూడా వస్తుందండి, 295A కూడా వస్తుందండి మేము ఆరోపించినవి. అయితే ఒకవేళ మేము ఇచ్చిన కంటెంట్ కానీ కాగ్నైజబుల్ కాదు, నాన్ కాగ్నైజబుల్ అనుకోండి, మీరు బెయిల్ ఇచ్చి విడుదల చేయొచ్చని మీకు అదే చెప్తుందండి.
అది మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి complaint ఇవ్వండి.
43 CrPC చెప్తుందండి.
అది బాబు, పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇస్తే ఆగా నువ్వు చెప్పేది, నువ్వు పోలీస్ స్టేషన్కి వచ్చి 154 కింద కంప్లైంట్ ఇస్తే అది
అది 154 సార్. అది ఒక్క సెకండ్ అయ్యా CI గారు, మర్యాదగా మీరు అని మాట్లాడుతున్నాం మేము. మీరు అదే గౌరవంతో మాట్లాడాలి.
మేము కూడా అలాగే మాట్లాడుతాం, మేము కూడా మిమ్మల్ని అదే మాట్లాడుతున్నాం.
Just your public servants, just your public servants.
మీతో ఇంతసేపు మాట్లాడాల్సిన అవసరం లేదు.
మీరు పబ్లిక్ అలా మాట్లాడుతూ మీరు పబ్లిక్ తో అలా మాట్లాడద్దు, మీరు పబ్లిక్ సర్వెంట్స్.
పబ్లిక్ సర్వెంట్ కాబట్టి మాట్లాడుతున్నాను. పబ్లిక్ సర్వెంట్కి నువ్వు చెప్పేది ఏంటి? నాకు అవన్నీ కూడా పబ్లిక్ సర్వెంట్కి నువ్వు చెప్పేది ఏంటి అంటున్నాను.
మీరు
పబ్లిక్ సర్వెంట్కి నువ్వు చెప్పేది ఏంటి ఇక్కడ?
పబ్లిక్ అంటే ఎవరండి? ప్రజలకు సేవకులు కాదా మీరు?
పబ్లిక్ సర్వెంట్కి నువ్వు ఎమర్జెన్సీ ఏమన్నా ఉంటే పబ్లిక్ సర్వెంట్కి ఫోన్ చేయి. నా డ్యూటీ నువ్వేం చేస్తావు?
ఇది సార్ 43 CrPC కొత్త చట్టం BNS section 40కి మీరు ఒబే చేస్తారా చేయరా sir?
నీ సెక్షన్లో అవన్నీ మడిచి పెట్టుకుని నేను వస్తున్నాను ఇప్పుడు, నీకు అక్కడే ఉండు, నేను వస్తున్నాను.
Yeah, please come, please come, please come.